Telangana రాష్ట్రంలో యువత భవిష్యత్తే లక్ష్యంగా రేవంత్ సర్కార్ ముందుకు వెళుతోంది. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను గత బీఆర్ఎస్ సర్కార్ భ్రష్టు పట్టించింది. దాన్ని గాడిలో పెట్టేందుకు సీఎం రేవంత్ రెడ్డి తీవ్రంగా శ్రమిస్తున్నారు. దేశానికి మార్గనిర్దేశకులు కావాలనేదే సీఎం ఆకాంక్ష. గత బీఆర్ఎస్ ప్రభుత్వం టీచర్ జాబులు భర్తీ చేయకుండా సర్కార్ చదువులు సట్టబండలు అయ్యేలా చేసింది. వేసవి సెలవులు ముగిసి బడులు ప్రారంభమైన పాఠ్యపుస్తకాలు అందక విద్యార్థులు నానా అవస్థలు పడ్డారు. telanganaలో congress అధికారంలోకి వచ్చాక విద్యారంగాన్ని సమూలంగా మార్చేసేందుకు మాజీ ఐఏఎస్ నేతృత్వంలో విద్యా కమిషన్ ను ఏర్పాటు చేసింది. స్కూల్ ప్రారంభమైన మొదటి రోజునే రేవంత్ సర్కార్ విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్స్ అందజేస్తోంది. రాష్ట్రంలో సుమారుగా ముప్పై వేల నూట ముప్పై ఐదు ప్రభుత్వ పాఠశాలలున్నాయి. అందులో ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలకు పైగా విద్యార్థులు చదువుకుంటున్నారు. వీరికి అవసరమయ్యే దాదాపుగా రెండు కోట్ల పాఠ్య పుస్తకాలు ఇప్పటికే ప్రింట్ చేసి స్కూళ్లకు పంపించింది. ఆరు నుంచి పదవ తరగతి వరకు పాఠ్య పుస్తకాల్లో క్యూఆర్ కోడ్స్ ను ప్రింట్ చేసింది. విద్యార్థులు స్మార్ట్ ఫోన్స్ ద్వారా దీన్ని స్కాన్ చేసి ఆడియో, వీడియో పాఠాలను వినేలా పుస్తకాలను రూపొందించింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో telangana ప్రభుత్వ టెక్స్ట్ బుక్ ప్రెస్ యాభై తొమ్మిది ప్రింటర్లు, వంద మెషిన్స్ తో ఈ పాఠ్య పుస్తకాలు ముద్రించి పంపిణీ చేయడానికి అవిశ్రాంతంగా పనిచేసింది. బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేసేలా congress ప్రభుత్వం దృఢ నిశ్చయానికి ఈ పుస్తకాల ముద్రణ, పంపిణీ నిదర్శనంగా నిలుస్తోంది. విద్యార్థుల భవిష్యత్తు లక్ష్యంగా రేవంత్ సర్కార్ గొప్ప నిర్ణయాలు తీసుకుంటోంది. మరి విద్యార్థులకు కావాల్సింది ఇలాంటి ప్రజాప్రభుత్వమే కదా.